Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
నమస్తే, welcome to Andhra Ranam. ఆ మూడు ఉమ్మడి జిల్లాల్లోని ముప్పై నాలుగు సీట్లు గెలిస్తే చాలు అధికారం పీఠం ఎక్కినట్లే. అవే జిల్లాలు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబును సీఎంని చేశాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అవడానికి కారణమా? ఇంతకీ ఆ ఏంటా జిల్లాలు? ఆ ముప్పై నాలుగు సీట్లు గెలవడానికి జగన్ రచిస్తున్న వ్యూహాలేంటి? ఇవాల్టి ఆంధ్రరణంలో చూద్దాం. ఉత్తరాంధ్రపై జగన్ వ్యూహాలు మామూలుగా లేవు. క్లీన్ స్వీప్ కోసం పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారు సీఎం జగన్. కొత్తగా ఐదు పాయింట్ ఫార్ములాను తెరపైకి తీసుకొచ్చారు. ఉత్తరాంధ్రపై జగన్ రచిస్తున్న ఆ వ్యూహం ఎలా ఉండబోతోందో విశ్లేషిద్దాం.
Our beautiful city of Visakhapatnam, which would be our executive capital in the days to come.
Surface water తీసుకొచ్చి కిడ్నీ సమస్యకు పూర్తి పరిష్కారం చూపించే ఒక గొప్ప కార్యక్రమానికి అడుగులు పడతా ఉన్నాం.
ఉత్తరాంధ్ర కోసం ఫైవ్ పాయింట్ ఫార్ములా, మూడు జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక వ్యూహం. మొత్తం ముప్పై నాలుగు సీట్లలోనూ గెలుపే లక్ష్యం. జగన్ చేతిలో క్లీన్ స్వీప్ చేసే మంత్రదండం. ఎప్పుడు బటన్ నొక్కాలో తెలియడమే కాదు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ నెగ్గుకు రావాలో కూడా తెలుసు. ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు తక్కువ నంబరేం కాదు. అధికారమా ప్రతిపక్షమా నిర్ణయించే కీలక స్థానాలవి. అవన్నీ గంపగుత్తగా ఉన్న ప్రాంతం ఉత్తరాంధ్ర. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు ఉమ్మడి జిల్లాలు కలిపి మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలున్నాయి. వీటిని క్లీన్ స్వీప్ చేస్తే ఇక తిరిగి చూడక్కర్లేదు. రెండు వేల పద్నాలుగులో ముప్పై నాలుగుకు ఇరవై ఐదు సీట్లు గెలవడంతో చంద్రబాబు ముఖ్యమంత్రి కాగలిగారు. అదే ఉత్తరాంధ్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఇరవై ఎనిమిది సీట్లిచ్చి జగన్ను ముఖ్యమంత్రిని చేశారు. సో ఉత్తరాంధ్రను గుప్పిట పడితే తిరుగులేదు అంతే. అందుకే ప్రత్యేక వ్యూహాన్ని రచిస్తూ ఉత్తరాంధ్రపై ఫోకస్ పెంచారు సీఎం జగన్. ఇందుకోసం ఫైవ్ పాయింట్ ఫార్ములా ఉపయోగిస్తున్నారు. ఫైవ్ పాయింట్ ఫార్ములాలో ఫస్ట్ పాయింట్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్. అధికారంలోకి రాగానే విశాఖ రాజధానిగా పరిపాలన సాగిస్తానని చెప్పారు. ఇదే విషయాన్ని మేనిఫెస్టోలో కూడా పెట్టారు. విశాఖలో జరిగిన ఇన్వెస్టర్స్ సమ్మిట్లో కూడా అధికారంలోకి రాగానే తాను విశాఖ నుంచే తన పరిపాలన కొనసాగిస్తాను అంటూ పారిశ్రామికవేత్తలందరి సాక్షిగా మాటిచ్చారు సీఎం జగన్.
ఒక్కసారి మాటిస్తే చేసి చూపించే లీడర్ కాబట్టి పరిపాలనా రాజధానిగా విశాఖ అనే ఫ్యాక్టర్ బాగా పనిచేయబోతోంది. పైగా విశాఖను ఎలా అభివృద్ధి చేయాలి అనే దానిపై సీఎం జగన్కు చాలా క్లియర్ విజన్ ఉంది. సిటీ ఆఫ్ డెస్టినీ అని పేరున్న విశాఖకు రోడ్డు, జల, వాయు, రైలు మార్గాలున్నాయి. సహజ వనరులైతే పుష్కలం. తీర ప్రాంతమే అతిపెద్ద ఆస్తి. పోర్టులు, ఎయిర్పోర్ట్, హైవే కనెక్టివిటీ ఇవన్నీ విశాఖకు ప్లస్ పాయింట్స్. ఒక్క నేషనల్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఇదే విషయం స్పష్టం చేశారు సీఎం జగన్. బెంగళూరు, ముంబై, చెన్నై తరహాలో వచ్చే ఐదు నుంచి పదేళ్లలో విశాఖను తయారు చేస్తానని తన విజన్ను బయటపెట్టారు. ఆ విజన్ నిజమైన క్షణాన ఉత్తరాంధ్రకే గర్వకారణంగా విశాఖ అగ్రస్థానంలో నిలబడుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతం మణిహారంగా విశాఖ మారుతుంది. ఉత్తరాంధ్ర రూపురేఖల్నే మార్చేస్తుంది. ఇప్పటికే విశాఖకు ప్రతిష్టాత్మక IT కంపెనీలొచ్చాయి. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా మార్చిన తరువాత ఏపీలో అతిపెద్ద IT సిటీగా మారేది విశాఖ మాత్రమే. జగన్ విజన్ కారణంగా పారిశ్రామిక ప్రగతిలో విశాఖ మరిన్ని అడుగులు ముందుకేసింది. బీచ్ IT నినాదంతో విశాఖలో IT పరంగా పెట్టుబడిలో పెట్టేందుకు చాలా పరిశ్రమలు వచ్చాయి. ఇన్ఫోసిస్, డబ్ల్యూఎన్ఎస్, రాన్స్టెడ్ కంపెనీలు విశాఖ కేంద్రంగా పనిచేస్తున్నాయి. ఇక రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో దాదాపు నాలుగు వందల కోట్లతో భారీ ఇనార్బిట్ మాల్ పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఇనార్బిట్ మాల్ రాకతో దాదాపు ముప్పై ఆరు వేల మందికి ఉపాధి అవకాశాలు రానున్నాయి.
ఈరోజు విశాఖపట్నంని పరిపాలనా రాజధాని చేయడానికి సంకల్పించారు. విశాఖపట్నం కనుక పరిపాలనా రాజధాని అయితే మా ఉత్తరాంధ్ర మొత్తం డెవలప్ అవుతుంది. గతంలో ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఇక్కడ ఉప ఉపాధి అవకాశాలు లేక చెన్నై, బెంగళూరు లాంటి పట్టణాలకు వెళ్ళి అక్కడ పనులు చేసుకోవడం అయితేనే, నిరుద్యోగ యువత అయితే అక్కడ ఉద్యోగాలు తెచ్చుకొని ఉపాధి పొందేవారు. ఈరోజు రేపు పొద్దున పరిపాలనా రాజధాని కనుక అయితే మా ప్రాంత యువతకు మా ప్రాంతంలోనే ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అలాగే తీసుకుంటే వాళ్ళందరూ వలసలు వెళ్ళే అవకాశం ఉండదు, చక్కగా ఇక్కడే సెటిల్ అవుతారు. అలాగే తీసుకుంటే జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఈ వైజాగ్లో ఇన్ఫోసిస్ తీసుకొచ్చారు, ఇనార్బిట్ మాల్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే అదానీ డేటా సెంటర్ తీసుకురావడం జరిగింది. ఆరు వేల కోట్లతో సిక్స్ లైన్స్ కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. అలాగే ఎన్నో టూరిజం ప్రాజెక్ట్స్. దానివల్ల విశాఖపట్నం అభివృద్ధి కోసం దీన్ని ఒక విశ్వనగరంలా మార్చడం కోసం జగనన్న ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు విశాఖపట్నం ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు.
ఫైవ్ పాయింట్ ఫార్ములాలో రెండోది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. పరిపాలనా రాజధాని కాబోతున్న విశాఖ అభివృద్ధికి మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర దిశ దశ మార్చబోయేది ఇదే. విశాఖకు నలభై కిలోమీటర్ల దూరమున్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి శంకుస్థాపన చేసింది సీఎం జగనే. ఆల్రెడీ ఎయిర్పోర్ట్ పనులు స్పీడ్గా జరుగుతున్నాయి. అరవై లక్షల మంది ప్రయాణికుల రాకపోకలకు వీలుగా ఫస్ట్ ఫేజ్ సిద్ధం చేస్తున్నారు. ఈ ఎయిర్పోర్ట్ కు కనెక్టివిటీ కోసం గాజువాక నుంచి భోగాపురం వరకు మెట్రో ట్రై డిపిఆర్ తయారు చేసి త్వరలోనే పూర్తి చేయనున్నారు సీఎం జగన్. విశాఖ నుంచి భోగాపురం వరకు నాలుగు లైన్ల రోడ్ నిర్మాణం జరుగుతోంది. ఉత్తరాంధ్ర తలరాతనే మార్చబోయే మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ మూలపేట పోర్ట్. ఈ ఒక్క పోర్ట్తో ఐదు రాష్ట్రాల్లోని పరిశ్రమలకు కావలసిన ముడి సరుకును ఇక్కడి నుంచే ఎగుమతి దిగుమతి చేసుకోవచ్చు. ఈ పోర్టు గనక పూర్తయితే కనీసంలో కనీసం పాతిక వేల మందికి పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి దొరుకుతుంది. అంతేకాదు, మూలపేట చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పారిశ్రామిక వాడలుగా మారుతాయి. ఇన్నాళ్లు శ్రీకాకుళమంటే వలసల జిల్లా అనేవాళ్లు. ఒక్క మూలపేట పోర్టు పూర్తయితే వేరే జిల్లాలు, పక్క రాష్ట్రాల వాళ్లే ఉపాధి వెతుక్కుంటూ శ్రీకాకుళం వస్తారు.
మా ఉత్తరాంధ్రలో తీసుకుంటే నాలుగు మెడికల్ కాలేజీలు జగనన్న కన్స్ట్రక్ట్ చేస్తూ ఒకటి ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. ఇచ్చాపురం నుంచి పాయకరావుపేట వరకు కూడా ఎంతగానో శాశ్వతమైన అభివృద్ధికి ఎన్నో చర్యలు తీసుకున్నారు. ఇచ్చాపురం ఉద్దానం ప్రాంతంలో ఒకప్పుడు ఈ కిడ్నీ ప్రాబ్లం అనేది చాలా ఇబ్బంది పడేవారు ప్రజలు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అలాంటి దానికి ఈరోజు శాశ్వత పరిష్కారం చూపిస్తూ ఏడు వందల నలభై కోట్లతో వంశధార నీటిని తీసుకొచ్చారు. అలాగే ఎనభై ఐదు కోట్లతో రెండు వందల పడకల హాస్పిటల్, అలాగే కిడ్నీ రీసెర్చ్ సెంటర్ జగనన్న ప్రారంభించడం జరిగింది. అలాగే మనం తీసుకుంటే మూలపేట పోర్ట్, అసలు అది కనుక పూర్తయిపోతే శ్రీకాకుళం ముఖ చిత్రమే మారిపోతూ మారిపోబోతూ ఉంది. అలాగే తీసుకుంటే భోగాపురం ఎయిర్పోర్ట్, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కనీసం పర్మిషన్స్ తీసుకుండా ఎలక్షన్ స్టంట్గా ఆ రోజు శంకుస్థాపన చేస్తే జగనన్న అన్ని రకాల అనుమతులు తీసుకొని ప్రా శంకుస్థాపన చేయడమే కాకుండా పనులు శరవేగంగా జరుగుతూ ఉన్న పరిస్థితి.
ఉత్తరాంధ్ర ప్రజల గోసను తీర్చింది సీఎం జగన్ మాత్రమే. దశాబ్దాలుగా ఉద్దానం ప్రజలను వేధిస్తున్న కిడ్నీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించారు. పలాసలో డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేసి బాధితులకు మెరుగైన వైద్య సేవలందేలా చూస్తున్నారు. రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కూడా రెడీ అయింది. జగన్ ముఖ్యమంత్రి అవ్వకముందు వరకు ఉద్దానం కిడ్నీ బాధితులంతా విశాఖలోని కేజీహెచ్కు వెళ్లేవారు. ఇక్కడ వైఎస్ఆర్ సుజలధార గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. స్పెషల్ గా వాటర్ ప్లాంట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి ఎనిమిది వందలకి పైగా గ్రామాల ప్రజల ఆరోగ్యానికి భరోసా ఇచ్చారు. ఇందుకోసం వంశధార నది నుంచి పైప్ లైన్ వేశారు. ఎక్కడికక్కడ ఓవర్ హెడ్ ట్యాంకులు, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కట్టి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీరందిస్తున్నారు.
జూన్లో మనకు అధికారంలోకి వస్తాము. ఐదు వేల రూపాయల పెన్షన్తో పాటు మనం కూడాను ఆ మిగతా మెడిసిన్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇప్పించాలని చెప్పేసి డాక్టర్ హరిప్రసాద్ గారికి చెప్పడం అనేది ఆయన జరిగింది. నాలాంటి పేషెంట్ చాలామంది మా ఉద్దాన ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు. నాది శ్రీకాకుళం జిల్లా టెక్కలి కనుక అటువైపు ఇంకా ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ ఇది నేను ఒక్కడనే కలిశాను. నాలా కలలేని పేషెంట్ చాలామంది ఉంటారు. మీ లైవ్ చూసానా, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారా, నాలాంటి తోటి పేషెంట్కి హామీ ఇచ్చారంటే నాకు న్యాయం జరుగుతుంది అని వాళ్ళకు కూడా స్పందన హ్యాపీ ఫీల్ అవుతారు సార్ మిగతా పేషెంట్లు కూడా.
మాతో పాటు ఇలాంటి కిడ్నీ పేషెంట్లు అందరికీ మందులతో పాటు ఐదు వేల పెన్షన్ కూడా ఇస్తాము సార్. ఆల్రెడీ ఐదు వేల పెన్షన్ అయితే ఇస్తున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి, కానీ మందులు అనేవి పన్నెండు వేలు అవుతుంది సార్. ఆ పన్నెండు వేల మందులు అనేవి మాలాంటి ఉపాధి లేని వాళ్ళని కొనుక్కోలేము సార్. మాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈరోజు, మా వల్ల వాళ్ళకు కూడా మంచి జరగాలని జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటున్నాం సార్. ఇలాంటి కిడ్నీ పేషెంట్లకు ఐదు వేల రూపాయల పెన్షన్తో పాటు మందులు కూడా వాళ్ళకి సరిపడిన మెడిసిన్ కూడా అవైలబుల్ చేస్తామని చెప్పారు సార్.
మెడిసిన్ అనేది మెడిసిన్ అనేది కూడా ఆరోగ్యశ్రీలో ఇప్పిస్తారని చెప్పారు.
ఇవే కాదు, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించారు. ఒకప్పుడు విజయనగరం జిల్లా ప్రజలకు అత్యవసర వైద్య సేవలు కావలసి వస్తే కేజీహెచ్కు వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు మెడికల్ కాలేజీ రావడంతో అక్కడే మెరుగైన వైద్యం అందుతోంది. దీంతో గిరిజన ప్రాంతాల్లో ఐదు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు కడుతున్నారు. విజయనగరంలోనే గిరిజన యూనివర్సిటీ నిర్మిస్తున్నారు. విశాఖ ప్రజల చిరకాల వాంఛగా ఉన్న ఒక షిప్పింగ్ హార్బర్ ని కూడా నిర్మిస్తున్నారు. వీటితో పాటు విశాఖ సమీప ప్రాంతాల్లో మరో పది షిప్పింగ్ ల్యాండింగ్ సెంటర్లు ఏర్పాటుకు ప్రతిపాదనలు చేసి పనులు కూడా ప్రారంభించారు. మొత్తం మీద ఉత్తరాంధ్రపై సీఎం జగన్ ప్రత్యేక శ్రద్ధ చూపారు. ఇవన్నీ పూర్తయితే ఉత్తరాంధ్ర ప్రాంత ముఖ చిత్రమే మారిపోవడం ఖాయం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.